ఈరోజు అయితే పుండుకూర మటన్ గ్రేవీ చేస్తున్నాను. అలాగే దాంట్లో కాంబినేషన్ అయితే చపాతీ చేసేసిన, అలాగే వేడి వేడి అన్నం చేసినాను, అలాగే మటను, అలాగే ఇక్కడ చికెన్. మా పిల్లలు అయితే ఈరోజు చికెన్ గ్రేవీ చేయమన్నారు, అందుకు చికెన్ గ్రేవీ చేస్తున్నాను. కూర మటన్ గ్రేవీ చేస్తున్నాను. అలాగే పుండుకూర మటన్ లెక్కైతే మెంతం కూర, అలాగే ఇక్కడ ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఇప్పుడే మార్కెట్కి పోయి ఫ్రెష్గా తీసుకొచ్చినారు. అల్లం ఇప్పుడైతే నేను కట్ చేసేస్తా. పుండుకూర అయితే పట్నం పుండుకూర తెచ్చినారు. అంటే ఇంత అయితే పెట్టాను, మళ్ళీ ఒక 2 కట్టలు ఒలిచేసి పెడతా, ఎందుకంటే పట్నం పుండుకూర కదా పుల్లగా ఉంటుంది. పుండుకూర అయితే 2 కట్టలే తీసుకుంటా, పుల్లగా ఉంటుంది కాబట్టి పట్నాంది. అలాగే చికెన్ లెక్క అయితే ఉప్పు పసుపు వేసేసిన, కడిగేసి తాలింపు కూడా రెండు ఒకేసారి చేసేస్తా, ఎందుకంటే రెండు పొయ్యి మీదలు కదా తొందరగా అయిపోతుంది. అన్నం చేసేసినాను, చపాతి మా పిల్లలకి చపాతీ చేద్దామని చపాతీ చేసేసిన. అలాగే అల్లం అయితే కట్ చేసేసిన, కొత్తిమీర కట్ చేసేస్తా. అలాగే మెంతం కూర కూడా ఒలిచేస్తున్నా. ఇట్లా మెంతం కూర పుండు కూర పెట్టి చేసుకున్నామంటే గ్రేవీగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా అత్త మా మామయ్యకి అయితే ఇట్లా పెట్టి చేస్తేనే బాగుంటుంది, అందుకని పుండు కూర పెట్టి చేస్తాను.
ఇదైతే చికెన్ లేకి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసిన. ఇవైతే ఇంకా రెండు కానీ మటన్ లేకి అయితే వేసేస్తా. చికెన్లో కూడా పసుపు ఉప్పు మొత్తం వేసి పెట్టేసిన. ఇప్పుడైతే మటన్ కూడా కట్ చేసేస్తా. ఇప్పుడైతే మటన్ కూడా కట్ చేసేస్తా మొత్తం. చికెన్ అయితే రెండు బాగా కడిగేసి పెట్టేసినాను. ఇప్పుడైతే రెండు స్టవ్ వెలిగించేస్తా. అలాగే మటన్కి కుక్కర్ అయితే, ఇదైతే చికెన్కి రెండు కొంచెం తేమ పోయినాక ఆయిల్ కూడా పోసేస్తా. ఇప్పుడైతే ఆయిల్, అలాగే మటన్కి ఆయిల్ అయితే మటన్లో తక్కువ వేసిన, ఎందుకంటే కొవ్వు ఉందనేసి కొంచెం ఆయిల్ పోసేసిన. ఇంకా ఇక్కడైతే కడిగేసి బాగా నీట్గా 2 సార్లు అయితే కడిగి 2-3 సార్లు పెట్టేసిన. దీంట్లోనే 3-4 ఉల్లిగడ్డలు అయితే చిన్నగా కట్ చేసేసినాను. ఇప్పుడైతే రెండు తిరువాతకి వేసేస్తా. ఇక్కడైతే చికెన్ కూడా కడిగేసి పెట్టేసిన. 2 సార్లు అయితే పసుపు ఉప్పు వేసేసి, అలాగే చికెన్లోకి ఉల్లిగడ్డ, అలాగే మటన్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా ఎర్రగైంది, చికెన్ అయితే వేసేస్తా. ఇప్పుడైతే రెండు దాంట్లోకి అయితే ఉప్పు కారం పసుపు వేసేస్తాను ఒకేసారి. అలాగే మటన్లో పసుపు, అలాగే కారం.
నేనైతే పుండుకూర అలాగే మెంతం కూర పెడుతున్నా కాబట్టి కారం అయితే దండిగానే వేసినాను. అలాగే చికెన్లో అయితే కొంచెం తక్కువనే వేసిన, ఎందుకంటే పుండుకూర అలాంటివి ఏం పెడతలేము కదా, అందుకని తక్కువ వేసేసిన. అలాగే లావు, అలాగే చికెన్లోకి అయితే సాల్ట్, లావు ఉప్పు అయిపోయింది, అందుకని సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడైతే రెండు కలిపేస్తాను. ఇప్పుడైతే చికెన్ ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది కలిపేసి సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టి మూత వేసేస్తా. అలాగే మటన్లో ఉప్పు పసుపు వేసేసిన కదా, అప్పుడే నీరు కూడా వచ్చేసింది కలపక ముందే. ఉల్లిగడ్డ కూడా నీరు ఉంటుంది కాబట్టి దీనికి బాగా మెత్తగా అయిపోతుంది మనకి కూర. అలాగే ఇంత కారం వేసిన కూర కారం కూడా కానొస్తలేదు. ఇంకా నేనైతే ఇవి రెండు సిమ్లో పెట్టేసి నీరంతా పోయేంత వరకు అయితే ఉడికిచ్చేస్తాను. అంత లోపలైతే అల్లం ముందుగా కట్ చేసి పెట్టినాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేస్తా. పుండు కూర కూడా వలిసేస్తాను మూత వేసేసి రెండు. ఇప్పుడైతే బాగా మటన్ అయితే ఉడికిపోయింది, నీళ్ళల్లా బయటకునే ఇట్లా రావాలా. నేనైతే ఏమేయలేదు కానీ ఈరోజు మటన్ అయితే చాలా మంచి వాసన వస్తుంది.
మంచి బొమ్మాయి పొద్దున.
ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం నీళ్ళు ఎక్కువనే, అందుకే జోరుగా వేసింది. ఇప్పుడైతే పుండుకూర కూడా ఒలిచేసి పెట్టినా, పుండుకూర కూడా వేసేస్తా. ఇప్పుడైతే పుండుకూర పెట్టేస్తున్నా. అలాగే మెంతం కూర నేనైతే 3 కట్టలు పెట్టేసిన మెంతం కూర. పుండుకూర అయితే 2 కట్టలు. ఇప్పుడైతే పుండుకూర, మెంతం కూర, అల్లం, కొత్తిమీర అన్నీ వేసేసిన. ఒకసారి అయితే బాగా కలిపేస్తాను.
ఇదైతే ఇట్లా నిదానంగా కలపాలి. పుండుకూర కలసాలి కదా మటన్లో, కొంచెం ఒక 2 నిమిషాలు అట్లే పెట్టినా కూడా బాగా మగ్గిపోతుంది మనకి. ఇదైతే కొంచెం అట్లే పెట్టేస్తా, ఇది మగ్గుతుంది. అంత లోపల పుండుకూర కూడా మెత్తగా అయిపోతుంది, కలపడానికి కూడా బాగా వస్తుంది. ఇంక ఇప్పుడైతే ఒకసారి చికెన్ కూడా చూసేస్తా. చికెన్ కూడా ఉడికిపోయింది. ఇంక ఇదైతే ఇంకా కొంచెం నీరుంది. మనం ఉల్లిగడ్డ వేస్తాం కదా, ఉల్లిగడ్డలో నీరు ఉంటుంది అనమాట. దానికే మనకి చికెన్లో నీరు అలాగే బాగా మగ్గిపోతుంది. నీళ్ళు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు చికెను. ఈరోజు అయితే ముక్కలు కూడా బాగా చిన్నగా కొట్టించుకొచ్చినారు. ఇట్లా నూనె బయటకు రావాలి. ఇట్లా నూనె బయటకు వచ్చిందంటే మనకి బాగా చికెన్ ఉడికిపోయినట్టే. ఇట్లా నూనె బయటకు రాకముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసినామంటే కొంచెం నీసువాసన వస్తుంది, పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా కూడా తినరు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే మెత్తగా మిక్సీ పట్టలేదు, ఎందుకంటే కొంచెం గచ్చిపచ్చి ఇట్లా ఉడకలు ఉడకలు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది, మనం రోట్లో నూరుకునేట్టు ఉంటుంది అనేసి నేను ఇట్లా పట్టేసినాను ఈరోజైతే. ఇంకా దీంట్లోకైతే కొబ్బరి పొడి కూడా వేసేస్తా. ఇప్పుడు ఒకసారి అట్లా అనేసి అంత లోపల పుండుకూర కూడా మగ్గిపోతుంది కదా, నాకు పుండుకూర కూడా కలిపేయచ్చు అనేసి ఇదైతే కలిపేసి సిమ్లో పెట్టేస్తా. అంత లోపల అయితే పుండుకూర కూడా బాగా మగ్గిపోయింది. కలపడానికి కూడా చేతికి ఈజీగా వస్తుంది, చిట్టకుండా ఇది ఉడికేది నీరు ఉంటుంది, ఇది చిట్టకుండా ఉంటుంది. ఇట్లా ఇట్లా బాగా మగ్గిపోయింది. ఎల్లిపాయ అన్నీ వేసేసి మిక్సీ పట్టిన. నేను అంత కారం వేసినా కారం కూడా కనరాలేదు. పుండుకూర కూడా బాగా ఫ్రెష్గా ఉంది, అంటే అంత బాగుంది తెచ్చేసి ఇట్లా కలిపేసిన. ఇంకా ఒక 2 నిమిషాలు అయితే మూత ఇట్లా సిమ్లో పెట్టేసి పక్క పెట్టేస్తా. మళ్ళీ ఇది ఇప్పుడు ఇట్లా పుండుకూర వల్లే పెట్టేసి పెద్ద మంట మీద పెట్టినామంటే అడుగు అంటుతుంది, అందుకని చిన్నగా పెట్టేసేయాలి. నేనైతే కొబ్బరి పొడి వేసేస్తా చికెన్లో, అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా ఉంది, దింపేటప్పుడు వేసేస్తా నేను. ఇంకా చికెన్ లెక్క అయితే ఒక టమోటా కూడా ఎర్రది కట్ చేస్తా, అలాగే చికెన్ లెక్క టమోటా. ఇప్పుడైతే బాగా కలిపేస్తా.
ఇప్పుడైతే ఇది మగ్గ పెట్టుకుందాము చిన్నగా. ఇంకా ఇతలైతే పుండుకూరది కూడా మనకి బాగా మగ్గిపోయింది. నీళ్ళు నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. ఒక్కసారి కలిపేసి తగినన్ని నీళ్ళు పోసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తా. నేను టమోటా పుండుకూర పుల్లగా ఉంటుంది పట్నం పుండుకూర, అందుకని టమోటా వేయలేదు. కూర కూడా పుల్లగా వస్తుంది. బాగా కండ కూడా ఈరోజు మంచిగా ఉంది, అందుకని ఎక్కువ నీళ్ళు అయితే పోయినా, తగినన్ని నీళ్ళు పోసేస్తా. నేనైతే దింపేటప్పుడు ధనియాల పొడి వేసేస్తా. ఇట్లా నీళ్ళు పోసినాక ఒకసారి అయితే ఇట్లా కలిపేస్తా. నీళ్ళు అయితే చాలు. ఇంకా కుక్కర్కి అయితే మూత కూడా పెట్టేస్తా. ఒక కొంచెం ఉడికినాక మూత పెట్టేస్తా కుక్కర్కి. ఇప్పుడైతే బాగా ఉడకబట్టింది. ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేస్తా. ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేసిన. ఒక 5 విజిల్ వస్తే పెద్ద మంట, కొంచెం చిన్న మంట మీద పెట్టేసి తర్వాత పెద్ద మంట మీద పెట్టి ఒక 5 విజిల్ పెట్టిస్తే పుండుకూర మటన్ గ్రేవీ మనకి చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ కూడా చూసేద్దాం. చికెన్ కూడా మనకి బాగా ఉడికిపోయింది. చికెన్ గ్రేవీ అన్నా కదా, అందుకని కొన్ని నీళ్ళు ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే బాగా చపాతీలకి ముంచుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఈరోజు మా పిల్లలు గ్రేవీ చికెన్ చేయమ్మా అన్నారు. అందుకే రోజు వాళ్ళకి ఏది ఇష్టమో అదే చేసి పెట్టాలి. అట్లయితేనే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా, మనకు కూడా తృప్తి అనిపిస్తుంది మనం చేసేది పిల్లల కోసం చేసి పెడతాను నేనైతే మా పిల్లలకి. ఇప్పుడైతే ఇంకా నీళ్ళు కూడా పోసేసిన, చిన్న మంట పెట్టి ఉడికించుకుంటా. అలాగే మటన్ కూడా ఒక విజిల్ వచ్చింది, ఇంకా 4 విజిల్ వస్తే మనకి పుండుకూర మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పుండుకూర మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడైతే చికెన్ గ్రేవీ కూడా అయిపోయింది. ఇంకా రెండైతే స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇంకా మా అత్తకు కూడా క్యారేజ్ కట్టిస్తా. అయితే అన్నీ అయిపోయినాయి, ఒకసారి చూసేద్దాం. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే చికెన్లో ధనియాల పొడి, ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఇప్పుడే మా మామ ఆకలి అవుతుందమ్మా ఏసీలేమ్మా తినేసి క్యారేజ్ కట్టుకొని పోతా అని ఇంటికి వచ్చినాడు. అందుకని సర్లే మామ అని ఇంకా క్యారేజ్ కూడా వేసి ఇచ్చిన తింటున్నాడు. ఇంకా అలాగే అన్నం కూడా ఇప్పుడు మా మామ తినేసిపోతాడు కాబట్టి, ఒకదానికే కాబట్టి అన్నం అయితే కొంచెమే పెట్టేస్తా. అలాగే చపాతి. ఇంకా మటన్కి అయితే ఇట్లా గ్రేవీగా ఉంటే అన్నంలోకి చపాతీకి బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని మనం కూర తక్కువ ఉన్నప్పుడు చికెన్ కానీ ఏదైనా కానీ సరే ఇట్లా పుండుకూర పెట్టి చేసుకున్నాం అనుకో బాగా దండిగా ఉంటుంది. గ్రేవీ గ్రేవీగా కూడా బాగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంక ఇప్పుడైతే నేను క్యారేజ్ కూడా కట్టేసిన. అలాగే చికెన్. ఆదివారం స్పెషల్ అయితే పుండుకూర మటన్ కర్రీ, ఇంకా చికెన్ గ్రేవీ, చపాతి, అలాగే వైట్ అన్నం చేసినాను. మా అత్త కూడా క్యారేజ్ కట్టించిన, ఇంకా అలాగే మా మామయ్య కూడా తింటున్నాడు. ఇవేనండి ఈరోజు వంట. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.